అయినా నువ్వేం చెప్తున్నావు సరియో? నువ్వేం చెప్తున్నావో నాకేం అర్థం కావట్లేదు. ఏంటి నేనేం చెప్తున్నానో నీకింకా అర్థం కావట్లేదా? కడుపులో ఎలాగో నీ బిడ్డే లేదు. ఇక నీ బిడ్డ లేనప్పుడు ఎప్పుడో ఒకప్పుడు బిడ్డ లేదన్న విషయం మీ అత్తయ్యకి తెలిసిపోతుంది. అప్పుడు నీ పరిస్థితి ఏమవుతుందో ఒక్క క్షణం నువ్వు ఆలోచించుకుంటే నీకే మంచిది. ఎందుకు తెలుసా మనీషా, ఏదో ఒకటి చేసి లక్ష్మిపై నింద వచ్చేలా చేసి నీ కడుపులో ఉన్న బిడ్డ పోయిందని నువ్వు నమ్మించాలి. అప్పుడు అందరూ నమ్ముతారు, నమ్మి తీరుతారు. ఇక సింపుల్. ఆ తరువాత నువ్వు మళ్ళీ కొత్త నాటకానికి తెరదించాలి. అంటే నేను కొత్త నాటకానికి తెరదించడమా? అంటే నేను ఏం చేయాలి? ఏం చేయాలో నాకేం అర్థం కావట్లేదు సరియో. ఎలాగో నీ కడుపులో ఉన్న బిడ్డ చనిపోయింది కాబట్టి, లక్ష్మి ఎలాగో మళ్ళీ బిడ్డను కనలేదు కాబట్టి ఆ అరవిందాకి ఇంకొక మనవరాలు కావాలి. తనకి మనవరాలిని చూసుకోవటంలో అంత ప్రీతికరం ఉంది కాబట్టి లక్ష్మి ఎలాగో కనదు కాబట్టి మళ్ళీ మీ ఇద్దరికీ ఖచ్చితంగా శోభనం ఏర్పాటు చేస్తుంది. ఆ తర్వాత నువ్వు మిత్రతో నిజంగా ఇద్దరు కలవవచ్చు. ఇక నువ్వు నిజంగానే బిడ్డను కంటావు కదా. ఇది ఎలా ఉంది? నువ్వు చెప్పినట్టుగానే నేను చేస్తాను సరియో, ఖచ్చితంగా నేను చేసి తీరుతాను. ఈ ప్లాన్ మాత్రం చాలా బాగుంది. నువ్వు చెప్పినట్టుగా ఇక ఈ ప్లాన్ని ఇంప్లిమెంట్ చేస్తాను అనే విధంగా అంటూ ఉంటుంది మనీష. ఇక అంతలో ఆంటీ ఎక్కడున్నారంటీ అనే విధంగా అంటూ పరిగెత్తుకుంటూ మనీష వెళ్తూ ఉంటుంది. ఏమైంది మనీష, ఏం జరిగింది అనే విధంగా దేవయాని అంటూ ఉంటే, ఆంటీ మీరు నాకు ఒక హెల్ప్ చేయాలంటే. నేను హెల్ప్ చేయడమా? చెప్పు మనీషా, ఏం చేయాలో చెప్పు. నీకోసం నేను ఏ హెల్ప్ అయినా చేయడానికి సిద్ధంగా ఉంటాను, తెలుసు కదా. ఏం లేదంటీ, మీరు ఏం చేయాలంటే నేను కాలు జారి క్రింద పడేలా చేయాలి. ఏంటి, కాలు జారి క్రింద పడేలా నేను చెయ్యాలా? అదెలా సాధ్యం? అవునంటీ, అది మీ వల్లే సాధ్యం. ఈ ప్లాన్ వల్ల ఖచ్చితంగా ఇక లక్ష్మి లక్ష్మి వెళ్ళిపోయిందని జాను బాధతో ఇంటి నుండి వెళ్ళిపోతుంది. అంటే నువ్వు ఏం చెప్తున్నావు? నాకేం అర్థం కావట్లేదు మనీషా. ఏముందంటే సింపుల్, ఎలాగో నా కడుపులో బిడ్డ లేదన్న విషయం మీకు తెలుసు కదా. ఇంకొద్ది నెలలలో నా కడుపే లేదని అత్తయ్యకు తెలిసిపోతుంది. కాబట్టి అదే మనమే క్రియేట్ చేసుకుని కడుపును పోగొట్టి లక్ష్మిపై నింద వేస్తే అప్పుడు ఆ లక్ష్మిని ఇంటి నుండి బయటికి గెంటేస్తుంది. మళ్ళీ నాకు మిత్రకి శోభనం ఏర్పాటు చేస్తుంది.
ఇది చాలా బాగుంది. అయితే వెంటనే మనం ప్లాన్ని ఇంప్లిమెంట్ చేస్తాం. ఎందుకంటే ఇప్పుడు ఇంటిని దులుపుతున్నారు, ఇక ఇదే సరైన సమయం. అయితే ఇక ఆలస్యం చేయకుండా వెళ్దాం పదండి ఆంటీ అని అంటూ ఉంటే ఎవరైనా ఉన్నారో లేదో జాగ్రత్తగా చూసి, నువ్వు వచ్చే దారిలో నేను ఆయిల్ పోస్తాను, నువ్వు దాని మీదే అడుగు వెయ్యి, ఆ తర్వాత లక్ష్మిపై మనం నింద వేద్దాం అనే విధంగా అంటూ ఉంటే సరే అంటే ఇక త్వరగా ప్లాన్ని ఇంప్లిమెంట్ చేసేయండి అనే విధంగా అంటూ ఉంటుంది. ఇక మరోవైపు వెంటనే దేవయాని ఎవరైనా ఉన్నారా లేదా అని అటు ఇటు చూస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే ఇక దేవయాని కొబ్బరి నూనెను అలా మెట్లపై పోస్తూ ఉంటే అంతలో జాను అటుగా వెళ్తూ ఉండగా చాటుగా ఆగి చూస్తూ ఉంటుంది. అసలు ఈ అత్త ఏంటి కొబ్బరి నూనెను మెట్లపై వేయాల్సిన అవసరం ఏముంది, అసలు ఏ ఎందుకలా పోస్తుంది? ఏమండి ఏమండి ఒకసారి ఇలా రండి. ఏమైంది జాను, ఏం జరిగింది, ఒకసారి అటు చూడండి మీ అమ్మ ఏం చేస్తుందో అని విధంగా అనగానే వెంటనే దేవయానిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అమ్మెందుకు మెట్లపై కొబ్బరి నూనె పోస్తుందో అర్థం కావట్లేదు, ఖచ్చితంగా ఏదో ప్లానే ఉండే ఉంటుంది అని అంటూ ఇక అక్కడే ఆగి చూస్తూ ఉంటారు. ఇక అదే సమయానికి మనీష త్వరగా రా త్వరగా రా అనే విధంగా అంటూ సైగ చేయగానే ఇక మనీషాకు ఏం తెలియనట్టు క్రిందికి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఏంటి లక్ష్మి ఇక్కడ ఎంతసేపు దులుపుతావు, అదిగో అటు మెట్ల దగ్గర చాలా దుమ్ముంది, అక్కడ దులుపు వెళ్ళు అని దేవయాని చెప్పగానే సరే చిన్నత్తయ్య అని అంటూ మెట్ల దగ్గరకు వచ్చి దుమ్ముని దులపడానికి ప్రయత్నం చేస్తూ ఉండగా ఇక అదే సమయానికి అటుగా మనీష వస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే ఇక అలా దుమ్ము దులపబోతూ ఉండగా మనీష మొహానికి కర్ర తగలడంతో కావాలని కాలు దాని మీద పెట్టగానే మనీష క్రింద పడిపోతుంది. ఇక అప్పుడే అదంతా కూడా చూసి ప్లాన్ సక్సెస్ అని అనుకుంటూ చాలా సంతోషంగా ఇక దేవయాని పరిగెత్తుకుంటూ వచ్చి, ఇదంతా నీ వల్లే నీ వల్లే జరిగింది లక్ష్మి, పాపం కడుపుతో ఉందని ఆ కడుపుని నువ్వు ఎలాగైనా మాయం చేయాలని ఇంత ప్లాన్ ప్లాన్ చేసి ఒడగడుతావా, అసలు ఇలా ఎలా చేయాలని అనిపించింది, ఇలా చేసే ముందు ఒక్క క్షణమైనా ఆలోచించాలని అనిపించలేదా, ఇలా ఎందుకు చేశావు అని కోపంగా అంటూ ఉంటే, నేనెందుకు చేశాను, నేను ఇల్లంతా దులుపుతున్నాను, నాకేం తెలీదు, ఇదంతా నువ్వు కావాలని చేశావు అని అంటూ ఉండగా అందరూ కూడా వస్తారు. ఏమైంది దేవయ్య అని, ఏం జరిగింది? చూడక్క, కడుపులో ఉన్న బిడ్డను చంపేసింది, బిడ్డ బయటికి రాకుండానే కడుపులోనే పిండం పోయేలా చేసింది. అసలు ఏం చెప్తున్నావో నాకు సరిగా చెప్పు, కావాలని మెట్లపైన ఇదిగో నూనె నూనె పోసింది, మనీష కాలు జారి పడిపోయింది అని అనగానే అప్పుడు వెంటనే ఏంటత్తయ్య మా అక్క పోయడం ఏంటి, మీరే పోయడం నేను చూశాను, కావాలంటే ఆయన కూడా చూశారు, అవునమ్మా నువ్వే పోసావు కదా అని అనగానే ఇక వెంటనే అరవింద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక చెంప చెడలమని పీకగానే ఇంకెప్పుడైనా ఇలాంటివి చేస్తే మాత్రం నేను సహించను, ఊరుకోను అని అరవింద చెప్తూ ఉంటుంది.
మనీషా ఇప్పుడు నీకు ఓకేనా? ఎలా ఉంది? కాస్త ఓకే అంటే, కానీ ఎందుకైనా మంచిది హాస్పిటల్కి వెళ్దాం పద అనే విధంగా అంటూ వెంటనే ఇక హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు. ఇక మనీష చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఈ విషయం వెంటనే సరయుకు చెప్పాలి అని అంటూ, ఆంటీ ఇప్పుడే వస్తానంటీ, ఫోన్ మర్చిపోయి వచ్చాను అని అంటూ రూమ్లోకి వెళ్ళి సరయుకు ఫోన్ చేస్తుంది. అయ్యో సరియు త్వరగా ఫోన్ని లిఫ్ట్ చేయి అనే విధంగా అంటూ చాలా కంగారు పడిపోతూ ఉండగా ఇక అప్పుడే, ఏంటి మనీషా ఇలా ఫోన్ చేసావేంటి? అప్పుడు జరిగిందంతా విని, ఏముంది, వాళ్ళు ఏ హాస్పిటల్కి తీసుకెళ్తే ఆ హాస్పిటల్కి వెళ్ళు, ఎలాగో బిడ్డ లేదని తెలుస్తుంది. ఆ బిడ్డ పోవడానికి కారణం కాలు జారి క్రింద పడటం, దేవయాని మీద అయితే నిందొస్తుంది, రానివ్వు, ఎవరి మీదో ఒకరి మీద వస్తుంది కదా. ఆ తర్వాత మీ ఇద్దరికి శోభనం పెట్టి పెట్టించాలన్న ఆలోచనని క్రియేట్ చేసేలా చేయి, ఇక ఆ తర్వాత సీన్ నేను చూసుకుంటాను. సరే సరియు నువ్వు చెప్పినట్టుగానే చేస్తాను అని అంటూ వెంటనే ఇక మనీషా కాల్ని కట్ చేసి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు హాస్పిటల్కి వెళ్ళగానే మనీషాను చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు వెంటనే బిడ్డ లేదు తన కడుపులో అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా అరవింద షాక్ అయిపోతుంది. సాధువు గారేమో అలా చెప్పారు, ఇక్కడేమో బిడ్డ లేదు, మరి నా కొడుకును ఎవరు కాపాడతారు అని ఈ విధంగా అంటూ చాలా బాధపడిపోతూ ఉంటే, ఏమైంది అత్తయ్య, ఎందుకు బాధపడుతున్నారు? నా కొడుకును ఎవరు బాధపడతారు? నీ కడుపులోని బిడ్డే నా కొడుకును బ్రతికిస్తాడు, మళ్ళీ బ్రతికించి తీరుతారని నేననుకుంటే ఇప్పుడు ఆ బిడ్డే లేదు, భూమి మీద కూడా రాకముందే పైలోకానికి వెళ్ళిపోయింది అనే విధంగా అంటూ బాధపడిపోతూ ఉంటే, ఎందుకంటే మళ్ళీ మేమిద్దరం ఒకటైతే మళ్ళీ నేను బిడ్డను కంటాను కదా అని అనగానే ఇక అరవింద అలానే చూస్తూ ఉంటుంది. అవునంటీ, మళ్ళీ నేను మీకు బిడ్డను అప్ప చెప్తానంటే, మిత్ర ప్రాణాలు క్షేమంగా ఉండటం కోసం మళ్ళీ నేను ఆయనతో ఉండడానికి సిద్ధంగా ఉన్నానంటే మీరు ఒప్పుకుంటే అనే విధంగా అనగానే ఇక అరవింద ఆలోచిస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. సరే మనీషా, నువ్వు చెప్పినట్టుగానే ఈరోజు నైట్కి మీ ఇద్దరి ముహూర్తాన్ని నేను ఖరారు చేస్తున్నాను అని అనగానే ఇక లక్ష్మి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.